తెలంగాణలో 8 మంది ఐఏఎస్ల బదిలీ అయ్యారు. సహకార కమిషనర్, మార్కెటింగ్ డైరెక్టర్గా సురేంద్ర మోహన్కు బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. ఆరోగ్యశ్రీ సీఈఓగా కర్ణన్కు అదనపు బాధ్యతలు కట్టబెట్టింది. ఆరోగ్యశ్రీ సీఈఓ శివశంకర్ను జీఏడీకి అటాచ్ చేసింది. వాణిజ్య పన్నుల శాఖ డైరెక్టర్గా హరితను నియమించింది. విత్తనాభివృద్ధి సంస్థ డైరెక్టర్గా యాస్మిన్ బాషాకు, తెలంగాణ ఫుడ్స్ ఎండీగా చంద్రశేఖర్ రెడ్డికి అదనపు బాధ్యతలు అప్పగించింది. వనపర్తి అదనపు కలెక్టర్ గంగ్వార్ను నారాయణపేట అదనపు కలెక్టర్గా బదిలీ చేసింది. టెక్స్టైల్ హ్యాండ్లూమ్స్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డిని మాతృ సంస్థకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో 8 మంది ఐఏఎస్లు బదిలీ అయ్యారు. సహకార కమిషనర్, మార్కెటింగ్ డైరెక్టర్గా సురేంద్ర మోహన్కు బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. ఆరోగ్యశ్రీ సీఈఓగా కర్ణన్కు అదనపు బాధ్యతలు కట్టబెట్టింది. ఆరోగ్యశ్రీ సీఈఓ శివశంకర్ను జీఏడీకి అటాచ్ చేసింది. వాణిజ్య పన్నుల శాఖ డైరెక్టర్గా హరితను నియమించింది. విత్తనాభివృద్ధి సంస్థ డైరెక్టర్గా యాస్మిన్ బాషాకు, తెలంగాణ ఫుడ్స్ ఎండీగా చంద్రశేఖర్ రెడ్డికి అదనపు బాధ్యతలు అప్పగించింది. వనపర్తి అదనపు కలెక్టర్ గంగ్వార్ను నారాయణపేట అదనపు కలెక్టర్గా బదిలీ చేసింది. టెక్స్టైల్ హ్యాండ్లూమ్స్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డిని మాతృ సంస్థకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.